ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు సెకండ్ పేజ్ లిఫ్ట్ శంకుస్థాపనకు ఇచ్చేసిన మన ప్రీతమ నేత, మన ఆపద బాంధవుడు, మా ఊరికి అన్నదాత, మా ఊరికే అన్నదాత గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. గతంలో ఫస్ట్ పేజ్ ఇచ్చేటప్పుడు నేను సిపిఐలో ఉన్న సార్. సిపిఐలో ఉన్న తర్వాత భువనేశ్వరరావు గారికి మీకు అందరినీ 24 గంటల కరెంటు కోసం మీరే 24 గంటల కరెంటు ఇచ్చారు మాకు. ఈ ఎండాకాలంలో నీళ్ళు వస్తే వాటర్ తాగటానికి కూడా నీళ్ళు ఉండపోయేది. మీ దగ్గరకు వచ్చినప్పుడు 10 లక్షలు అడిగితే 10 లక్షలు ఇచ్చారు సార్. మా ఊరికి ఒక అలవాటు ఉంది సార్, అభివృద్ధికి సహకరించే వాళ్ళు నాదులు లేరు. అయినా కానీ పట్టుదలతోటి, మీ పట్టుదలతోటి ఆనాడు 24 గంటలకు ప్రారంభోత్సవానికి వస్తే ఆనాడు సిపిఎంగా సర్పంచ్గా ఉంటే తాళం చేయకుండా తాళం చేయి బంద్ చేసుకొని పోయిన రోజులు ఉన్నాయి. అట్లని ఫస్ట్ ఫేజ్ లిఫ్ట్ వచ్చినప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు శంకుస్థాపనకు వచ్చిన రోజు నేను శంకుస్థాపన చేసి సారికి స్వాగతం పలికి వస్తుంటే నన్ను ఏళన చేసిన రోజులు ఉన్నాయి. ఏళన చేశారు. ఓ బట్టి నీళ్ళు వచ్చినాయట, మాకు దోమలగండ ఉంటారు సార్, అక్కడ దోమలగండ దగ్గర నీళ్ళు వచ్చినాయట, పోదారండి పోదారండి అని హెచ్చులు నన్ను ఏళన చేసిన రోజులు ఉన్నాయి. అయినా కానీ ఆనాడు నుంచి ఈనాడు నుంచి 1992 నుంచి నేను బట్టి గారి వెంటనే ఉన్నా, బట్టి గారికే ఓట్లేసిన. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల నేను గతంలో టీఆర్ఎస్ పార్టీలో చేరిన మాట వాస్తవం. అయినా కానీ నన్ను ఏనాడు కూడా టీఆర్ఎస్ పార్టీకి లెక్కేలా బట్టి మడిసి బట్టి మడిసి బట్టి మడిసి అని ఇంకో సోయిలో ఊదేది. అయినా కానీ నేనంతే ఉన్నా సార్. మీకు తెలుసు, నేను టీఆర్ఎస్లో పోయిన కొద్ది రోజుల్లోనే మీ రుణం తీర్చుకోవాలా. ఫస్ట్ పేసు నీళ్లు వచ్చినప్పుడు నేను ఈ ఊరిని తీసుకొచ్చి మేడం గారిని మిమ్మల్ని ఘన స్వాగతం పలకాలనుకున్న అనివార్య కాలం వల్ల టీఆర్ఎస్లో పోయిన తర్వాత రుణం ఎట్ట తీర్చుకోవాలా, రుణం ఎట్ట తీర్చుకోవాలని మాకు సిపిఐ సోదరులు కొంతమంది ఉంటారు. ఆ సిపిఐ సోదరుల్ని ముందుండి అమ్మగారిని మిమ్మల్ని గుర్రబండితోటి ఊరేగించారు. ఆ రోజు నా రుణం తీరుకుందన్న తీర్లా. ఇవాళ ఏ అడుగులు పోయినా, ఎక్కడికి పోయినా, ఏ చెరువుకు పోయినా.